క్రీస్తునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము తపస్కాల రెండవ ఆదివారంను కొనియాడుతూ ఉన్నాం. ఈరోజు యేసు దివ్య రూపధారణ గురించి ధ్యానించబోతూ ఉన్నాం. నేటి సువిశేష పఠనం లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి ముప్పై ఆరో వచనం వరకు. రెండవ తపస్కాల ఆదివారంలోనికి ప్రవేశిస్తూ ఉన్నటువంటి మనం ఉత్థాన మహోత్సవమునకు సిద్ధపడుతూ ఉన్నాం. గత వారము యేసు ప్రభు యొక్క ఎడారి అనుభవము లేదా సాతాను శోధనలను జయించిన విషయం గురించి ధ్యానించాం. తన ప్రేషిత కార్యము ఆరంభించుటకు ఎడారిలో ప్రభువు నలభై దినములు ప్రార్థనలో ఉపవాసములో తండ్రి దేవునితో గడిపియున్నారు. ఆరంభములోనే ఆకలి, అధికారము, విజయము అను శోధనలను ఆయన ఎదుర్కొన్నారు. తండ్రి దేవుని సాన్నిధ్యముతో, పవిత్రాత్మ శక్తితో సాతాను శోధనలను ఆయన జయించారు. ప్రార్థన, ఉపవాసముతో మనము కూడా శోధనలను జయించవచ్చు అని గడిచిన వారము మనం ధ్యానించి ఉన్నాం. తపస్కాల రెండవ వారం యేసు పర్వతానుభవము లేదా యేసు దివ్య రూప ధారణ గురించి ధ్యానించబోతూ ఉన్నాం. నేను దేవుని చేత ఎన్నుకొనబడిన కుమారుడను అనేది ఈ పర్వతానుభవం. ఈ అనుభూతినే మనము అబ్రహాము సంతతి అని ఆదికాండము పదిహేనో అధ్యాయము ఐదో వచనంలో, మనము పరలోక పౌరులము అని ఫిలిప్పీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయము ఇరవై వచనంలో చదువుతూ ఉన్నాం. నేటి సువిశేష పఠనం యొక్క సందర్భము ఏమిటంటే, యేసు ప్రభువు గలిలయ నుండి యెరూషలేమునకు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయాణంలో శిష్యులు యేసును దేవుని క్రీస్తుగా, అభిషిక్తునిగా, మెస్సయాగా ప్రకటించి ఉన్నారు. క్రీస్తు తన పాటుల గురించి ప్రస్తావించి ఉన్నారు. యేసు యెరూషలేములో మరణించవలసి ఉన్నది, ఉత్థానము చెందవలసి ఉన్నది మరియు పరలోకమునకు కొనిపోబడవలసి ఉన్నది. ఈ మూడు సంఘటనలు ప్రభు జీవితంలో చాలా ముఖ్యము. మన రక్షణార్థమై రక్షణ ప్రణాళికలో ఈ మూడు సంఘటనలు చాలా ప్రాముఖ్యము. అయితే ఈరోజు మనం ధ్యానిస్తూ ఉన్నటువంటి యేసు ప్రభు యొక్క దివ్యరూప ధారణ ద్వారా ఈ మూడు సంఘటనలను ముందుగానే ప్రభువు తన ముగ్గురు శిష్యులకు తెలియజేస్తూ ఉన్నారు. దివ్యరూప ధారణ యేసు ప్రభు యొక్క జీవితంలో జరిగిన మహత్కర సంఘటన అని మనం చెప్పుకోవచ్చు. ఒక అద్భుతమైన సంఘటనగా మనము వర్ణించవచ్చు.
యేసు శ్రమలానంతరము పొందబోవు మహిమకు, ఉత్థానమునకు ఈ దివ్యరూప ధారణ ఒక తార్కాణం. ఇదొక గొప్ప దివ్య దర్శనము అని మనం చెప్పుకోవచ్చు. యేసు ప్రభువు మెస్సయ్య అని, సజీవ దేవుని కుమారుడని ధృవీకరించినటువంటి సంఘటన ఈ దివ్య రూపధారణ. రాబోవు దైవరాజ్యమునకు కూడా ఒక గొప్ప సూచన యేసు ప్రభు యొక్క దివ్య రూపధారణ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ముఖ్య ధ్యానాంశము ఇక్కడ ఏమిటంటే, యేసు ప్రభువు మహిమతో దివ్యరూప ధారణను పొంది ఉన్నారు. ఆయనను అనుసరించు వారందరూ కూడా ఆయనతో పాటు దివ్యరూప ధారణ మహిమలో పాలు పంచుకుంటారు. దీని ద్వారా ప్రభువు వలె మనము కూడా మారవలెనను ఒక ఆశ మనలో కలుగుతుంది. ఈ మహిమలో పాల్గొనడానికి, మన అనుదిన శ్రమలను ఎదుర్కోవడానికి ధైర్యాన్ని పొందుతూ ఉంటాం. అలాగే ప్రభువులో మన విశ్వాసము, మన నమ్మకము, మన ప్రేమ బలపడుతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, సువిశేష పఠనంలో మనం చదువుతూ ఉన్నట్లుగా ఈ దివ్య రూప ధారణ అనేది, ఈ పర్వతానుభవం అనేది యేసు ప్రభు యొక్క ప్రార్థనా ఫలితముగా మనం చూస్తూ ఉన్నాం. పేతురు, యోహాను, యాకోబులను వెంట పెట్టుకొని ప్రార్థన చేసుకొనుటకై యేసు ప్రభువు తాబోరు పర్వతము పైకి ఎక్కి వెళ్ళెను. ప్రియ సహోదరి సహోదరులారా, పర్వతము అనేది ప్రార్థన స్థలముగా, దేవుని కలుసుకొను స్థలముగా మనందరికీ తెలిసినటువంటి విషయం. ప్రార్థన స్థలముగా, దేవుని కలుసుకొను స్థలముగా పర్వతానికి ప్రసిద్ధి. పేతురు దివ్యరూపధారణ గురించి చెబుతూ పవిత్రమగు పర్వతమున అని తను రాసిన రెండవ లేఖ ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో రాయటం మనం చూస్తూ ఉన్నాం. కేవలము పర్వతము పైకి వెళితే సరిపోదు, పర్వతము పైకి ప్రార్థనకై వెళ్ళాలి, అక్కడ ప్రార్థన చేయాలి. కష్టాలలో, బాధలలో, నిరాశలో, నిరాకరణలో, హింసలలో కొండపైకి అనగా ప్రార్థనకు వెళ్ళాలి. మోషే కూడా పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుణ్ణి సినాయి కొండపై దర్శించుకున్నాడు. యావే యొక్క తేజస్సు కొండ కొమ్మున ప్రజ్వరిల్లునట్లు అగ్నివలే కనబడెను అని నిర్గమకాండము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడు వచనంలో చదువుతూ ఉన్నాం. యావేతో మాటలాడి వచ్చుట వలన మోషే ముఖము ప్రకాశించుచుండెను అని నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో చదువుతూ ఉన్నాం.
కాబట్టి ప్రార్థనలో తన తండ్రి దేవుని సాన్నిధ్యంలో ఉండాలని యేసు ప్రభువు ఆశించారు. అందుకే ఆయన పర్వతము పైకి ఎక్కి అక్కడ ప్రార్థనలో తన సమయాన్ని గడిపాడు. ప్రార్థన అనగా తండ్రి సాన్నిధ్యంలో ఉండటం, దేవుని చిత్తమును ఆలకించి దానిని అక్షరాల తూచా తప్పకుండా పాటించటం. మనం అక్కడ చదువుతున్నాం, ఆయన ప్రార్థన చేసి కొనుచుండగా యేసు ముఖరూపము మార్పు చెందెను, ఆయన వస్త్రములు తెల్లగా ప్రకాశించెను అని. దివ్యరూపధారణ ప్రార్థన ఫలితము అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ప్రార్థనలో దేవుడు యేసు గుర్తింపును, ఆయన నా కుమారుడు అని తన శిష్యులకు ఈ లోకానికి బయలుపరుస్తూ ఉన్నారు. దేవునిలో ఐక్యమై ఉన్నప్పుడు, ఆయన ఆత్మలో నిమగ్నమై ఉన్నప్పుడు ఒక వ్యక్తి దివ్యరూప ధారణ పొందుతాడు, మహిమ వైభవమును పొందుతాడు. ముఖము సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉంది, పరలోక మహిమతో వెలిగిపోతూ ఉంటుంది. తెలుపు పవిత్రతకు సూచన. ఇదే మారుమనస్సు, హృదయ పరివర్తన, శుద్ధీకరణ, త్రిత్వైక దేవునితో సహవాసము మరియు ఇదే దైవరాజ్యము, పరలోకము. పర్వతముపై ప్రభువు పొందిన దివ్యరూప ధారణము తన ఉత్థానములో పొందబోయే మహిమను ఇక్కడ ముందుగానే మనకి సూచిస్తుంది. మహిమ అనగా దేవుని మహిమ, దేవుని వైభవం, దేవుని తేజస్సు. తాను మరలా శక్తితోనూ మహామహిమతోనూ ఆకాశమున మేఘారూఢుడై వచ్చును అని యేసు ప్రభు చెప్పి ఉన్నారు. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనం. ఇక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దివ్యరూప ధారణ సంఘటనలో మోషే ఏలియాలు మహిమతో కనిపించటాన్ని మనం చూస్తూ ఉన్నాం. మోషే ఏలియాలు ధర్మశాస్త్రమును, ప్రవక్తలను వారు సూచిస్తూ ఉన్నారు. మోషే ఏలియా మహిమతో కనిపించిరి అని తొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనంలో మనం చూస్తూ ఉన్నాం. మెస్సయ్య కాలంలో మోషే ఏలియాలు తిరిగి వత్తురు అని ప్రజలు ఎదురు చూసేవారు. ఎందుకంటే మోషే ధర్మశాస్త్రమును, ఏలియా ప్రవక్తలను ప్రాతినిధ్యం వహించారు. వారి సాన్నిధ్యముతో, ప్రభువుతో సంభాషణతో రెండు విషయాలను సూచిస్తూ ఉన్నారు. మొదటిగా, పాత నిబంధనలో వాగ్దానము చేయబడినటువంటి రక్షకుడు మెస్సయ్య క్రీస్తు ప్రభువే అని ధృవీకరిస్తూ ఉన్నారు. రెండవదిగా, యెరూషలేములో మరణింపవలసిన విషయమును మాట్లాడుతూ ప్రభు తనను తాను సిలువపై అర్పించుకుంటూ లోకరక్షణను పరిపూర్తి గావిస్తాడని సూచిస్తూ ఉన్నారు. ఈ విధంగా దివ్యరూప ధారణ యొక్క ప్రాముఖ్యతను వీరిరువురు కూడా వెల్లడించారు. యేసు మరణము మరో నిర్గమనం, మరో ఎక్సడస్.
మోషే ప్రజలను ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించి వాగ్దత్త భూమికి నడిపించిన విధంగా యేసు ప్రభువు పాపము మరణము నుండి విడిపించి దైవరాజ్యమునకు నడిపిస్తూ ఉంటారు. అయిక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సంఘటనలో అక్కడ ఉన్నటువంటి ప్రభుతో ఉన్నటువంటి ఆ ముగ్గురు శిష్యుల యొక్క స్పందన ఏమిటి? తొమ్మిదో అధ్యాయము ముప్పై రెండో వచనంలో చదువుతున్నాం. వారు నిద్రమత్తులో ఉండినను మేలుకొనినప్పుడు యేసు మహిమను ఆయన చెంతనున్న ఆ పురుషులిద్దరినీ చూచిరి అని చదువుతూ ఉన్నాం. శిష్యులు ఎప్పటికీ అచ్చటనే ఉండాలని ఆశించారు. కానీ ఈ దివ్యరూప ధారణ శాశ్వతము కాదని, రాబోవు గొప్ప మహిమను సూచిస్తూ ఉందని అప్పుడు వారు తెలుసుకోలేకపోయారు. కొండ దిగి వాస్తవ జీవితమును, అనగా శ్రమలు, నిరాకరణ, మరణము అను ఈ వాస్తవ జీవితమును జీవించుటకు వారు ఇష్టపడలేదు. ప్రభువును ఎప్పుడు మహిమలోనే చూడాలని ఆశించారు. శ్రమలను పొందేవారిగా, బాధామయ సేవకునిగా వారు ప్రభువును ఊహించుకోలేకపోయారు. అందుకే అక్కడే కొండ మీదే ఉండిపోదాము అని ప్రభుతో వారు చెప్పటం జరిగింది. ఇక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సంఘటనలో మనము మేఘము, దేవుని యొక్క స్వరమును ఆలకిస్తూ ఉన్నాం. ఈయన నా కుమారుడు, ఈయనను ఆలకింపుడు అన్నటువంటి దేవుని యొక్క స్వరమును మనము ఆలకిస్తూ ఉన్నాం. మోషే ఏలియాలు కనుమరుగైపోగానే మేఘము నుండి ఒక వాణి, ఈయన నా కుమారుడు, నేను ఎన్నిక చేసుకొనిన వాడు, ఈయనను ఆలకింపుడు అని మనం చదువుతూ ఉన్నాం. ఇది తండ్రి దేవుడు సాక్ష్యమిస్తూ ఉండగా ఆ ప్రభువు దేవుని తండ్రి దేవుని యొక్క స్వరమును మనము స్వయంగా ఇక్కడ వింటూ ఉన్నాం. ఈయన యోర్దాను నదిలో బప్తిస్మము పొందిన సమయంలో కూడా తండ్రి దేవుని యొక్క స్వరము మనకు వినిపించినట్లుగా మార్కు సువార్త ఒకటో అధ్యాయము పదకొండవ వచనంలో మరియు లూకా సువార్త మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం చదువుతున్నాం. తండ్రి దేవుడు తన కుమారుని గుర్తింపును, ఐడెంటిటీని ఈ లోకానికి తెలియజేస్తూ ఉన్నారు. కుమారునితో తనకున్న అతి సన్నిహిత సంబంధమును, బాంధవ్యమును, సహవాసమును వెల్లడి చేయుచున్నారు. మేఘము నుండి తండ్రి వాణి వినిపించెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఇజ్రాయేలీయుల జీవితంలో మేఘము దేవుని సాన్నిధ్యాన్ని సూచిస్తూ ఉంది. ఈ విషయాన్ని మనము నిర్గమ కాండంలో చూడవచ్చు. యేసు పరలోకమునకు కొనిపోబడినప్పుడు కూడా ఒక మేఘము ఆయనను కమ్మివేసెను అని అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో మనం చూస్తూ ఉన్నాం. తన స్వరముతో కుమారుని ప్రేషిత కార్యమును తండ్రి తెలియజేస్తూ ఉన్నారు.
శిష్యుడు, విశ్వాసి రూపాంతరము చెందాలంటే తండ్రి దేవుడు చెప్పిన విధముగా ప్రభువును ఆలకించాలి, పాప జీవితాన్ని విడనాడాలి, విశ్వాసము కలిగి జీవించాలి, శ్రమల పరమార్థాన్ని గ్రహించాలి మరియు ప్రేమగా జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, అన్నిటికంటే ముఖ్యముగా యేసు ప్రభువును మనము ఆలకించాలి. నేడు మనం జీవిస్తూ ఉన్నటువంటి యొక్క సమాజంలో, సంఘంలో మనం ఎన్నో స్వరాలను వింటూ ఉన్నాము. కానీ దేవుని యొక్క స్వరమును, క్రీస్తు ప్రభు యొక్క స్వరమును, ఆయన వాక్కును మనము వినలేకపోతూ ఉన్నాం. ఆధ్యాత్మిక చెవిటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. తండ్రి దేవుని యొక్క మాట, ఈయనను ఆలకింపుడు, ఆ వాక్యాన్ని మనం ఎప్పుడు కూడా ధ్యానించాలి. కానాపెల్లి వివాహ సమయంలో తల్లి మరియ చెప్పిన మాట కూడా అదే, ఆయన చెప్పినట్లు చేయుడు అని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువును ఆలకించాలి. ఆలకించిన దానిని మనము చేయాలి. అలా చేసినప్పుడే ప్రభు యొక్క దివ్యరూప ధారణలో మనము కూడా పాల్గొంటాం. మరి ఈ దివ్యరూప ధారణలో దాగి ఉన్న పరమార్థం ఏమిటంటే, ఇప్పటి వరకు శిష్యుల చేత ఒక బోధకునిగా, ఒక నాయకునిగా, ఒక రక్షకునిగా, ఒక మెస్సయాగా పరిగణింపబడిన యేసు తన నిజస్వరూపమును, అనగా తన దైవత్వమును తెలియచేయటం జరుగుతూ ఉంది. దాని ఫలితముగా శిష్యుల యొక్క విశ్వాసము దృఢపరచబడింది. ప్రభువులోనున్న దైవత్వమును చూపించి ఫలితముగా శిష్యులను ఆయన బలపరిచి ఉన్నారు. తండ్రి తనకు అప్పగించినటువంటి పనిని ప్రభు నెరవేరుస్తూ ఉన్నారు. తాను మోషేతోనూ అనగా ధర్మశాస్త్రముతోనూ, ఏలియాతోనూ అనగా ప్రవక్తలతోనూ మాట్లాడుట ద్వారా తాను ప్రవక్తల ప్రబోధములను, ధర్మశాస్త్రమును రద్దు చేయక వాటిని సంపూర్ణమనర్చుటకు వచ్చి తిని అని తాను పలికినటువంటి వాక్యాన్ని మరొకసారి ఈ దివ్యరూప ధారణ ద్వారా ప్రభువు మనకు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే యేసు దివ్యరూప ధారణ పరలోక పరమ రహస్య అనుభూతిని అది మనకు తెలియపరుస్తుంది. పరలోకం అంటే ఒక స్థలము కాదు అని, అది ఒక వ్యక్తి అని, ఆ వ్యక్తి యేసు క్రీస్తు అని ఈ సంఘటన మనకు తెలియజేస్తూ ఉంది. యేసు ప్రభువే ఆ దైవరాజ్యము, త్రిత్వైక దేవుడే ఆ పరలోక రాజ్యము, నిత్య జీవము అని మనకు తెలియజేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు యొక్క ప్రార్థన జీవితానికి తార్కాణం ఆయన దివ్య రూప ధారణ.
ప్రార్థన తండ్రి కుమారుల మధ్యనున్న బాంధవ్యం. ప్రభు ప్రేషిత పరిచర్య అంతయు కూడా అతని ప్రార్థన ఫలితమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము కూడా క్రీస్తు యొక్క మహిమను మన జ్ఞానస్నానంలో పొంది ఉన్నాం. వాక్యములో, దివ్య సంస్కారాలలో, క్రీస్తు మహిమలో మనము కూడా పాలు పంచుకొనుచున్నాము. అయితే ఇది మనము శాశ్వతముగా పొందబోవు మహిమను సూచిస్తోంది. మనము ఆ మహిమ వైపునకు ప్రయాణం చేస్తూ ఉన్నాం. మన గమ్యాన్ని మనం చేరు చేరుకోవలసి ఉంది. దానిని పొందాలి అంటే ఈ లోక ప్రవాసమును మనము ముగించాలి. కనుక శాశ్వత మహిమ కొరకు మనం ఒక గొప్ప నమ్మకముతో ముందుకు సాగాలి. ముఖ్యముగా మన అనుదిన ప్రార్థనలో మనము ఎన్నుకొనబడిన దేవుని బిడ్డలము అని గ్రహించాలి. ఇది మనలను రూపాంతరము పొందినట్లు చేస్తుంది. మన శ్రమల యొక్క పరమార్థాన్ని గ్రహించేలా చేస్తూ ఉంది. దేవుని యందు మన విశ్వాసమే దేవుని ప్రేమను పొందుకునేలా చేస్తుంది. ప్రతి వ్యక్తిలో దేవుని యందు విశ్వాసము, దేవుని అనుకరణ, దేవుని యొక్క అనుసరణ, దేవుని యందు ఆసక్తి, దేవుని రాక కొరకై ఎదురు చూసే హృదయము ఉంటే దేవుడు దయచేయు ఆ దివ్యత్వమును మనము కూడా పొందుకోవచ్చు. ఇదే విషయాన్ని మిగతా మొదటి పట్టణము, రెండో పట్టణంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు అబ్రహామును ఎన్నుకొని పిలచుకొని అతనితో ఒడంబడిక చేసుకున్నారు. అబ్రహాము దేవుణ్ణి విశ్వసించాడు. ఆ విశ్వాసమును బట్టి దేవుడు అబ్రహామును నీతిమంతునిగా పరిగణించాడు. నేను దేవుని, ఆయన వాగ్దానాలను మరి నమ్ముతూ ఉన్నానా? అనునిత్యం దేవుడు తన వాక్కు ద్వారా ఎన్నో వాగ్దానములను మనతో కూడా చేయుచున్నాడు. దేవుని వాక్కును ధ్యానించే వారికి వాగ్దానాలను ఇస్తూనే ఉంటాడు. దేవుని వాక్కు భద్రపరిచిన పవిత్ర బైబిల్ గ్రంథము సత్యము. ఆ దేవుడిచ్చిన వాగ్దానం, ఆయన వాక్కు ప్రతి ఒక్కటి నెరవేరును అని మనలో ఎంతమంది మేము విశ్వసిస్తూ ఉన్నాం? ఆ వాగ్దానములను మన జీవితంలో నెరవేర్చుకుంటూ ఉన్నామా? మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. రెండవ పఠనంలో క్రీస్తు శిలువ మరణమునకు శత్రువులుగా జీవించు వారికి తుదకు మిగులునది వినాశనమే. వారికి దేహవాంఛలే దైవము, లౌకిక విషయములను గూర్చి ఆలోచింతురు అని పౌలు గారు నేటి రెండవ పట్టణంలో తెలియజేస్తూ ఉన్నారు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఈ లోకమునకు చెందినటువంటి వారము కాదు, మనము పరలోక పౌరులము. మరి నేను లౌకిక విషయాల్లో పడిపోయి జీవిస్తూ నా జీవితాన్ని నేను వినాశనం చేసుకుంటూ ఉన్నానా, లేకపోతే దైవిక విషయాలలో ఆసక్తి చూపుతూ దేవునికి సంబంధించిన విషయాలపై ఆసక్తి చూపుతూ నేను జీవిస్తూ ఉన్నానా అని ఒకసారి మనము ఆత్మపరిశీలన చేసుకుందాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభు యొక్క దివ్య రూప ధారణ ఆ సంఘటన మనకు ఎన్నో పాఠాలను నేర్పిస్తూ ఉంది. ముందుగా మనము ప్రార్థన చేయాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని యొక్క వాక్కునందు విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభు యొక్క స్వరాన్ని, ఆయన మన కాపరి, ఆయన మంచి కాపరి, ఆయన స్వరాన్ని మనము వినాలి, ఆయన స్వరాన్ని మనము గుర్తించాలి. ఆయన చేసినటువంటి బోధనల ప్రకారము మన జీవితాన్ని మలుచుకోవాలి. యేసు ప్రభు చెప్పినటువంటి ప్రతి ఒక్క మాటను మనము శ్రద్ధగా ధ్యానిస్తూ దాన్ని అనుదిన జీవితంలో మనము పాటించాలి. అప్పుడే ప్రభువుతో ఆ పరలోక రాజ్యములో ఆయనను మనము ముఖాముఖిగా ఆయన తేజస్సును, ఆయన మహిమను పొందుకునే భాగ్యాన్ని చూడగలం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అలాంటి భాగ్యమును దేవుడు మనందరికీ దయచేయాలని ఆ దేవుణ్ణి ప్రార్థన చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.